Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
నమస్తే నాగేశ్వర్ గారు. ఎస్సీఓ మీట్లో జిన్పింగ్తో Putin, Modi భేటీ తర్వాత Trump చాలా అగ్రెసివ్గా, సెటైరికల్గా రియాక్ట్ అవుతూ ఉన్నారు సార్. తన ట్రూత్ సోషల్లో ఒక పోస్ట్ చేశారు. దానిలో జిన్పింగ్, Modi, Putin ల ఉన్న ఫోటోను పెట్టి ఒక మెసేజ్, ఒక పోస్ట్ చేశారు. Looks like we have lost India and Russia to deepest darkest China. May they have a long and prosperous future together అంటూ పోస్ట్ చేశారు సార్. అంటే ఇక్కడ డేంజరస్ China తో దోస్తియా అని చెప్పి Trump క్వశ్చన్ చేస్తూ ఉన్నారు భారత్ Russia లను. నిజంగా Trump అంటున్నట్టు, వార్న్ చేస్తున్నట్టు dragon country, I mean China అంత డేంజరా?
ఇప్పుడు చైనా డేంజరా కాదా అనేది కాదు ఇక్కడ ఇష్యూ. డేంజరస్ చైనా వైపు భారత్ వెళ్తోందా అనేది పాయింట్. ఇప్పుడు ఏ కంట్రీ డేంజరు, ఏ కంట్రీ డేంజర్ కాదు అని చర్చించడం అనేది సందర్భం, డిప్లొమసీ కాదు.
సార్ సార్
ప్రపంచంలో మనము అన్ని దేశాలతో సంబంధాలు ఉండాల్సిందే. సో అందువల్ల ఫండమెంటల్ పాయింట్, India చైనా వైపు వెళ్తోందా, వెళ్తే వెళ్ళడానికి కారకులు ఎవరు, ఇది ఫండమెంటల్ క్వశ్చన్. ఒకటి, ఇప్పటి వరకు భారత్ అమెరికా నాయకత్వంలోని యాంటీ చైనా కూటమిలో భాగంగా ఉంటూ వచ్చింది. క్వాడ్లో భాగం అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా, India కలిపి ఈ ఇండో పసిఫిక్ ప్రాంతం అంటారు. ఒకప్పుడు దీన్ని ఏషియా పసిఫిక్ అనేవారు, దీన్ని అమెరికానే మార్చింది పేరు ఇండో పసిఫిక్ అని. భారత్కు మేము ఇంత ప్రాధాన్యత ఇస్తున్నాము అని తెలపటానికి ఇండో పసిఫిక్ ప్రాంతంలో అమెరికన్ ఇంట్రెస్ట్లు, ఇండియన్ ఇంట్రెస్ట్లు కన్వర్జ్ అయ్యాయి. China ను కంటైన్ చేయడం అమెరికా లక్ష్యం, China తో పోటీ India కు ఉంది కనుక China ను నియంత్రించడం India కు కూడా అవసరమని భావించి రెండు దేశాలు క్వాడ్లో కన్వర్జ్ అయ్యాయి. సో అమెరికన్ ఫారిన్ పాలసీకి భారత ForeignPolicy ఎలైన్ అయింది. సో ఇది మనకు మొదటిగా అర్థం కావాల్సింది. సో అలా అని చెప్పి ఒక దేశంతో సంబంధాలు మరో దేశంతో సంబంధాలపై ఆధారపడి ఉండవు. డేంజరస్ పాకిస్తాన్తో Trump ఎందుకు సంబంధాలు పెట్టుకున్నాడు? అమెరికా డేంజరస్ పాకిస్తాన్తో సంబంధాలు ఉన్నాయి, అమెరికా I love Pakistan అంటున్నాడు కదా. పాకిస్తాన్ డేంజరస్ అని భారత్ చెప్పడం కాదు. ఒసామా బిన్ లాడెన్ అమెరికాకు ప్రైమ్ టార్గెట్. ఆ ఒసామా బిన్ లాడెన్కు 5 ఏళ్ళు ఆశ్రయం ఇచ్చింది. ఇంతకన్నా డేంజరస్ ఇంకేమైనా ఉంటుందా? అమెరికా వరల్డ్ ట్రేడ్ సెంటర్పై దాడి చేసి అమెరికాకే తీవ్రవాద భయాన్ని చూపినటువంటి ఒక భయంకరమైన తీవ్రవాది ఒసామా బిన్ లాడెన్. దాని కొరకు ఏకంగా ఆఫ్ఘనిస్తాన్ పైన అమెరికా యుద్ధమే చేసింది.
అలాంటి ఒసామా బిన్ లాడెన్కు ఆశ్రయం ఇచ్చిన పాకిస్తాన్ మించిన డేంజరస్ ఎవరుంటారు? మరి dangerous Pakistan Trump I love you అని ఎందుకు అంటున్నాడు? రెండవది, మీకు అసీం మునీర్ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అమెరికా గడ్డ పైన ఫ్లోరిడా నుంచి మాట్లాడుతూ మాకు అణ్వస్త్రాలు ఉన్నాయి, మేము గనక పడిపోయే పరిస్థితి ఉంటే మేమే పడిపోము, సగం ప్రపంచాన్ని కూడా పడగొడతాం అని direct threat of the world, సగం ప్రపంచాన్ని కూడా పడగొడతాం. ఇంతకన్నా డేంజరస్ ఇంకేమైనా ఉంటుందా? ఇంత భయంకరమైన న్యూక్లియర్ బ్లాక్ మెయిల్ను ప్రపంచానికే చేశారు. సో ప్రపంచాన్నే బెదిరించారు న్యూక్లియర్ బ్లాక్మెయిల్తో, మేము సగం ప్రపంచాన్ని పడగొడతామని. మరి ఆ dangerous Pakistan I love you అనడమే కాదు, ఆ డేంజరస్ అసీం మునీర్తో కలవడం తన గౌరవం, హానర్ అని చెప్పాడు. అమెరికా ప్రెసిడెంట్కి హానర్ అని చెప్పాడు. సో అందువల్ల డేంజరస్ పాకిస్తాన్తో కలుస్తున్న అమెరికా కాదు. ఆ మాటకొస్తే డేంజరస్ China తో అమెరికాకు సంబంధాలు లేవా? ఇలా అత్యధికంగా China కు ట్రేడ్ పార్ట్నర్ ఎవరు? అమెరికా కాదా? అమెరికాకు అతిపెద్ద ట్రేడ్ పార్ట్నర్ ఎవరు? China కాదా? మరి America China are one of the largest trade partners. అమెరికాకు China $450 billion, 45,000 కోట్ల డాలర్ల ఎగుమతి చేస్తుంది. మరి అలాంటి డేంజరస్ China కు సంబంధించిన ఉత్పత్తులు $450 billion అంటే 45,000 కోట్ల డాలర్ల China ఉత్పత్తులు అమెరికా దిగుమతి చేసుకుంటుంది. మరి ఇది అమెరికాకు డేంజరస్ కాదా? సో అందువల్ల డేంజరస్ China పైన 30% టారిఫ్ విధించాడు, అది కూడా 90 రోజులు వాయిదా వేశాడు. మరి భారత్ పైన 50% టారిఫ్లు విధించి అది వెంటనే అమల్లోకి వచ్చి ఆగస్టు 27 నుంచి. మరి ఇప్పుడు డేంజరస్ China వైపు ఉన్నాడా అమెరికా ఉందా, India ఉందా? సో డేంజరస్ China తో ఎవడు రాజీ పడుతున్నాడు? అమెరికా రాజీ పడుతుందా, భారత్ రాజీ పడుతున్నారా? ఇది అర్థం కావాలి కదా. అయినా డేంజరస్ China తో గత 50 ఏళ్ళుగా కాపురం చేస్తుంది అమెరికా కదా. ఎర్లీ 70స్లో కిసింజర్ డిప్లొమసీలో భాగంగా నాటి సోవియట్ యూనియన్ను ఎదుర్కోవటానికి China తో కలవాలి అనే ForeignPolicy doctrine, Kissinger diplomacy అంటారు. అప్పుడు దాని ఆధారంగా ప్రెసిడెంట్ నిక్సన్ China కు పర్యటన చేశారు. అప్పటి నుంచి 50 ఏళ్లకు పైగా డేంజరస్ China తో అమెరికాకు బలమైన దోస్తి. ఇవాళ ఇప్పుడు China రైవల్గా అమెరికా భావించవచ్చు, కానీ ఇప్పటికీ కూడా ఆ బలమైన దోస్తీ నుంచి China డీకపుల్, అమెరికా డీకపుల్ చేసుకోలేకపోతుంది. మీకు ఈవెన్ ప్రెసిడెంట్ బైడెన్ కూడా అన్నది ఏంటి, మేము China తో డీకపుల్ చేసుకోదలుచుకోలేదు, డీ రిస్క్ మాత్రమే చేసుకోదలుచుకున్నాం అన్నాడు. అంటే డేంజరస్ China తో డీకపుల్ చేసుకోకూడదు అన్నది అమెరికా విధానము, చేసుకోలేమన్నది అమెరికా చెప్తున్న వాస్తవం.
అలాంటప్పుడు మరి ఆ డేంజరస్ China తో మీరు 5 దశాబ్దాల పాటు ఊరేగారు కదా. భారత్ ఎప్పుడు లేదు China తోని. సో మనము China తో ఏ రిలేషన్స్ ఉండాలో ఆ రిలేషన్స్ ఉన్నాయి. గాల్వాన్ వ్యాలీ తర్వాత కొంత దెబ్బతిన్న సంబంధాలు మళ్ళీ కాస్త మెరుగైన మాట నిజం. మల్టీలేటరల్ ఫోరంలో చాలా దేశాలతో ఉంటాం. షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో China తో ఉన్నాం, దాంట్లో పాకిస్తాన్ కూడా ఉంది. మనం ఏం చేయగలుగుతాం? మల్టీలేటరల్ ప్లాట్ఫామ్స్ యొక్క క్యారెక్టర్ అది. China తో ఉన్నాం, పాకిస్తాన్ కూడా ఉంది అందులో. మరి పాకిస్తాన్ ఉంది కదా అని షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ బైకాట్ చేయలేం కదా, అది భారత ప్రయోజనాలు నష్టం కదా. మీరు ఇటీవల China లో జరిగిన SCO సమ్మిట్లో పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ కూడా హాజరయ్యారు, దాంట్లో ప్రధానమంత్రి Modi కూడా మాట్లాడారు. అలాగే బ్రిక్స్లో China ఒక్కటే లేదు కదా, బ్రిక్స్లో అమెరికా మిత్ర దేశమైన సౌదీ అరేబియా కూడా ఉంది. మరి సౌదీ అరేబియా కూడా డేంజరస్ China వైపు వెళ్తుందా? అమెరికా మిత్ర దేశమైన సౌదీ అరేబియా, అమెరికా శత్రు దేశమైన ఇరాన్, ఈ రెండు దేశాల మధ్య ఒప్పందం కుదిర్చింది China. అంటే డేంజరస్ China సహకారంతో డేంజరస్ ఇరాన్తో సౌదీ అరేబియా అమెరికా ఫ్రెండ్, అమెరికాకు క్లోజెస్ట్ అలై. Trump 2 సార్లు ప్రెసిడెంట్ అయినా first country to visit was Saudi Arabia, అంత క్లోజ్ ఫ్రెండ్. సో అలాంటి అమెరికా అల్లుడు, Trump అల్లుడు, సో ఆ అల్లుని కంపెనీలో కూడా సౌదీ అరేబియా పెట్టుబడులు ఉన్నాయి. అంటే అమెరికాకే క్లోజ్ కాదు, Trump ఫ్యామిలీ కూడా క్లోజ్ సౌదీ అరేబియా రాజకుటుంబం. అలాంటి సౌదీ అరేబియా మధ్య China, సౌదీ అరేబియాకి ఇరాన్ల మధ్య China నే కదా మధ్యవర్తిత్వం కుదిర్చింది. అందువల్ల బ్రిక్స్లో సౌదీ అరేబియా కూడా ఉంది. మరి అలాంటి సౌదీ అరేబియా ఎందుకు ఉంది డేంజరస్ China తో బ్రిక్స్లో అంటే ఆన్సర్ ఉండాలి కదా. అందువల్ల అమెరికా అధ్యక్షుడు Trump చేస్తున్న వాదనలో హేతుబద్ధత లేదు అనటానికి ఇన్ని ఉదాహరణలు చెప్పాను. Ultimately Indian policy is multi alignment. అంటే ఒక్క దేశంతో మేము సంబంధాలు పెట్టుకుని ఉండము. అది ఇప్పుడు ఆ మేటకొస్తే China వైపు India పోలేదు, అమెరికా తోసింది ఒక రకంగా. ఇప్పుడు మీకు భారత్ China సంబంధాలు Trump బెదిరింపుల నేపథ్యంలోనే ఇంప్రూవ్ అయ్యాయి తప్ప అంతకుముందు చాలా గ్యాప్ ఉండే కదా. సో అమెరికా పుణ్యమా అని చెప్పి భారత్ China ప్రాధాన్యతను గుర్తించడం మొదలుపెట్టింది, China కూడా భారత ప్రాధాన్యతను గుర్తించడం మొదలుపెట్టింది. ఇక India కు Russia కు రిలేషన్స్ అనేది ఇవాళ రిలేషన్స్ కాదు, అది Trump పుట్టక ముందర నుంచి ఉన్న రిలేషన్స్. అవి ఎలాగూ ఉంటాయి. దానికి బహుశా స్వాతంత్రం వచ్చి రాకముందు నుంచి కూడా భారత్కు Russia కు సోవియట్ యూనియన్కు అలాంటి సంబంధాలు ఉన్నాయి. అందుకే Trump పుట్టక ముందు నుంచి అన్నాను. అందువల్ల ఎవరు డేంజరస్ ఎవరు డేంజరస్ కాదు అనేది ForeignPolicy లో మనం నిర్ణయించలేము. అందువల్ల ForeignPolicy వేరు, మన డొమెస్టిక్ పాలసీ వేరు. ఫారిన్ పాలసీలో ఇప్పుడు తీవ్రవాద తాలిబాన్ల నాయకత్వంలో ఆఫ్ఘనిస్తాన్తో కూడా భారత సంబంధాలు పెట్టుకుంటోంది. మన ఫారిన్ మినిస్టర్ టెర్రరిస్ట్ అయినటువంటి తాలిబాన్ ఫారిన్ మినిస్టర్తో కూడా మాట్లాడాం మనం. మన దృష్టిలో వాళ్ళు టెర్రరిస్టులు ఇప్పటికీ కూడా. కానీ ఆఫ్ఘనిస్తాన్ ఫారిన్ మినిస్టర్తో మన జయశంకర్ మాట్లాడలేదా? మరి తాలిబాన్ల మన దృష్టిలో డేంజరస్సే అయినా కూడా మాట్లాడుతున్నాం కదా. సో అందువల్ల ప్రపంచంలో ఆ మాటకొస్తే సిరియాలో ఇప్పుడు ప్రెసిడెంట్ ఉన్నాడు, అలా ప్రెసిడెంట్ నువ్వు కోటి రూపాయల రివార్డు ఉంది ఇప్పటికీ అమెరికా, ఇంకా ఈనాటి కూడా తీసేయలే. ఆ సిరియన్ ప్రెసిడెంట్ వచ్చి Trump తో సౌదీ అరేబియాలో హాఫ్ అన్ అవర్ పైన సమావేశమయ్యారు కదా. అందువల్ల InternationalRelations లో ఆయా దేశాలు ఎవరిని ఎన్నుకోవాలి, ఏ ప్రభుత్వం ఆ దేశాలు నిర్ణయించుకుంటాయి. అనేక రకాల దేశాలు ఉంటాయి ప్రపంచంలో, వాటందరితో కూడా సంబంధాలు పెట్టుకోక తప్పదు. So is a part of the diplomacy. అందువల్ల ఈ కంట్రీ డేంజరసా ఆ కంట్రీ డేంజరసా అనేది మనం అప్రమత్తంగా లేకపోతే ఏదైనా డేంజరసే, పెద్ద గోయ అవసరం లేదు. మనం అప్రమత్తంగా లేకపోతే ఓవర్ స్పీడ్లో ఉంటే రోడ్డు మీద చిన్న గుంత కూడా స్కూటర్ పడేయడానికి సరిపోతుంది. సో డేంజరస్ అనే దానికి ఏ ఫలాన్ని లేదు. డ్రగ్స్ తీసుకుంటేనే డేంజరస్ కాదు, సిగరెట్లు ఎక్కువ తాగినా డేంజరసే. సో ఆఖరికి రోజు రాత్రి 12 గంటలకు 1 గంటకు పిజ్జా బర్గర్లు ఆర్డర్ చేసి తిన్నా కూడా డేంజరసే. డేంజరస్ అనేది ఏది అనే దానిపైన మన అప్రమత్తత పైన ఆధారపడి ఉంటుంది. అందువల్ల Trump పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు కదా India కు.